అప్రమేయో హృషీకేశ పద్మనాభో అమర ప్రభుః విశ్వకర్మా సమస్త సవిరో ధ్రువః అగ్రాహ్యా శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః
భూవస్త్రగుప్తామా పవిత్రం మంగళం పరం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమే ధన్వీ మేధావి విక్రమక్రమః అనంతవదనాయ నమః.
ఈశాన ప్రాణదప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠో ప్రజాపతిః భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమే ధన్వే మేధావి విక్రమక్రమః. ఓం చంద్ర
ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం చంద్రమాల్యాంబరాయ నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః.
అభిప్రాయః ప్రియాయో ప్రియార్యోర్హ ప్రియకృత్ ప్రీతవర్ధనః
వికాయ సగతజ్యోతిస్సురుచిర్హతభుగ్విభుః
రవిర్వి రవిర్విరోచనః సూర్య సరం సవితార్విలోచనః
అనంతహుత భుగ్భోక్తా సుగదో నైకదోగ్రజః అనంతరూపానంత శ్రైద్యత మన్యుర్భయాపకః
అనిర్వన్నాభగాష్టః చతురస్రో గభీరాత్మా విదితో వ్యాధిశోదిశః.
ఆధారనిలయాధాత పుష్పహాస ప్రజాకరః
మధ్యలో అనా అనాది
ఊర్ధ్వగ సప్తధాచార ప్రాణద ప్రణవప్పనః అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః
జననో జన జన్మాది భీమో భీమ పరాక్రమః
ప్రమాణం ప్రాణలయ ప్రాణభృత్ ప్రాణజీవనః
తత్వం తత్వ వివేకాత్మా జన్మ
భృన్నంద గీచక్రీ శార్ంగ దంతాగదాధరః
రథాంగ పాణిరక్షోభ్య సర్వ ప్రహరణాయుధః
శంఖభృన్నంద గీచక్రీ శార్ంగ దంతాగదాధరః తథాంగవానక్షోభ్య సర్వప్రహరణాయుధః సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి వనమాలీక దేశాద్రి శంఖీ చక్రీచనందకీ
శ్రీమన్నారాయణో విష్ణుర్వ చక్రీ జనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు.
వనమాలీక దేశాద్రి శంఖీ చక్రీచనందకీ
శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
శ్రీ వాసుదేవాభిరక్షతోం నమ ఇతి.
సర్వాణి
సమ్రాజంచ విరాజంచ పితృర్యాచన గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే దయామాసం ప్రజాంసి వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన.
ప్రజాపతే సంతర. ఇక ఈ యొక్క ఈ ఒక బ్రాహ్మణుడు, ఈ యొక్క పేద బ్రాహ్మణుడు చాలా శ్రద్ధగా విని శ్రద్ధ చే అంటే ఈ యొక్క దరిద్ర బాధల నుండి ఉపశమనం పొందాలనేటటువంటి కోరిక కలిగి భిక్షాటనకి బయలుదేరాడు. భిక్షాటనకి వెళ్ళి అక్కడ భిక్షాటనకి వెళ్ళాడు. ఎప్పుడైతే భగవత్ అక్కడికి ఇచ్చేసానమాట, మీరు చేస్తున్నటువంటి వీధిలోకి వస్తే అక్కడ కట్టెల మోపులు పెట్టారట. ఆయన పెట్టి ఆ ఇంట్లో అక్కడ గడపలోకి వెళ్ళి దాహం వేస్తుందని చెప్పి నీరు కడిగితే నీరు ఇచ్చారు వాళ్ళు. వారు నీరు తాగాడట. తాగి కూర్చున్నాడట. కూర్చొని వాళ్ళందరూ కూడా వ్రతాన్ని అంతా పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకున్న తర్వాత ఈయన వారిని అడిగారు, అయ్యా మీరు ఏమి నిమిత్తం చేశారు ఏంటంటే, మా యొక్క ఈ యొక్క గురువు గారు అక్కడ ఉన్న వారు చెప్పారు, రాజు కనుక నేను ప్రసాదాన్ని స్వీకరించకూడదనేటువంటి అహంకారం చేత ఆ ప్రసాదాన్ని అక్కడ విడిచిపెట్టాడు. ఈ మిగిలిన వాళ్ళందరూ కూడా తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని వాళ్ళందరూ కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే స్వామి ప్రసాదాన్ని తిరస్కరించాడో, మనము ఏ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎంత భాగ్యస్థానంలో ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా నిర్వీర్యమైపోతుంది అనమాట. ఆ విధంగా ఈ యొక్క రాజుగారికి శత్రురాజులు ఎప్పుడైతే రాజు లేడని తెలుసుకుని ఆ రాజ్యంలోకి ప్రవేశించి, ఎప్పుడైతే బలమే కాకుండా భగవంతుని యొక్క అనుగ్రహం మానసికమైనటువంటి బలం కూడా లేకపోవడం వల్ల నిర్వీర్య ఎప్పుడైతే దైవ బలం నిర్వీర్యమైందో ఆ శత్రురాజులు వచ్చి ఈ రాజ్యంలో పడి వాళ్ళందరినీ కూడా హతమార్చి రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు. ఎప్పుడైతే కైవసం చేసుకున్నారో ఈ రాజు తెలుసుకున్నాడు. తెలుసుకుని తన
నీరాజనం సమర్పయామి.
గోవిందా.